సైబర్ నేరాల పట్ల ప్రజలు, యువత ఎటువంటి ప్రలోభాలకు గురికావద్దని చిలిపిచెడ్ SI నర్సింలు అన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ వాట్సాప్ గ్రూప్లలో లోన్ కోసం లాటరీ గెలుచుకున్నారు అంటూ లింకులు పంపి బ్యాంకు నుండి కాల్ చేస్తున్నామని ఓటీపీలు చెప్పండి అని అంటే అది సైబర్ నేరగల పని అయి ఉంటుందని, కావున వారికి ఎటువంటి సమాధానాలు చెప్పొద్దని అన్నారు.
మండల ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే, ఈ మధ్యలో మన దగ్గర మన ఏరియాలో కానీ మన దేశంలో కానీ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువ జరుగుతుంది. ఆ సైబర్ క్రైమ్ మీకు లాటరీ వచ్చింది, మీరు ఒక రెండు వేలు కట్టండి, ఇది ట్యాక్స్గా తీసుకుంటామని చెప్పి అట్లా రెండు వేలు, పదివేలు, ఇరవై వేలు కట్టించుకొని లాస్ట్కి వస్తే స్విచ్ ఆఫ్ చేసుకుంటుర్రు. మీరు ఇట్లా ఇలాంటి ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దు. అలాగే మీ బ్యాంక్ కేవైసీ అప్డేట్ చేయాలి, మీ ఆధార్ కార్డ్ నంబర్ చెప్పండి అని చెప్పేసి ఆధార్ కార్డ్ నంబర్ చెప్పంగానే అట్లా కూడా అమౌంట్ తీసేసుకుంటారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ బ్యాంక్ ఆఫీసర్ కూడా ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పమని అడగడు. ఒకవేళ చేస్తే మీరు బ్యాంకులోకి వెళ్ళి చేయించుకుంటామని చెప్పి దాన్ని స్కిప్ చేయండి. అట్లాగే ఇంకొక రకంగా ఏమొస్తుందంటే లింక్ పంపిస్తుర్రు, ఈ లింకును క్లిక్ చేస్తే మీకు లాటరీ వస్తుందని చెప్పి లింక్ పంపిస్తుర్రు. మీరు లింకును క్లిక్ చేసినట్టయితే మీ అమౌంట్ ఖాతాలోకి వెళ్ళి ఖాళీ అయిపోతుంది. అట్లాగే ఈ మధ్యలో కొత్తగా ఏమైతుందంటే పాత ఫోన్లకు డబ్బులు ఇస్తాము డబ్బులు ఇస్తాము అని చెప్పేసి విలేజ్లకు వచ్చి తీసుకొని ఆ పాత ఫోన్లను కొనుక్కొని అందులో ఐఎంఈ నంబర్లను యూజ్ చేసుకొని సైబర్ క్రైమ్కు పాల్పడుతుర్రు. కాబట్టి ప్రజలు వీటి విషయంలో అలర్ట్గా ఉండి ఇలాంటి వాటికి ఏటికి అవకాశం ఇవ్వకుండా మీ డబ్బులను పోగొట్టుకోకుండా ఉండాలని.